చిన్న ఉన్నప్పుడేమో ఇండిపెండెన్స్ డేనో, రిపబ్లిక్ డేనో, చిల్డ్రన్స్ డేనో వస్తే మనం రోజు రెడీ అయ్యేలా కాకుండా కొంచెం కొత్తగా రెడీ అయినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత ఆఫీసుల్లో ఇట్లా ఎథ్నిక్ డేస్ వచ్చినప్పుడు మనం రోజు వెళ్ళేలాగా కాకుండా ఇట్లా ఎథ్నిక్లో వెళ్ళి జ్యువెలరీ, మేకప్లు, ఎథ్నిక్ డ్రెస్సులు వేసుకొని వెళ్తే ఆ హ్యాపీనెస్ డిఫరెంట్గా ఉంటుంది కదా. మా ఆఫీస్లో నార్మల్గా ఎవ్రీ ఫెస్టివల్కి, మోస్ట్ ఆఫ్ the ఫెస్టివల్స్కి ముందు ఒక ఎథ్నిక్ డే పెడతారు. ఆ రోజు ఆఫీస్ వాళ్ళందరూ ఇట్లా శారీస్లో కానీ లేకపోతే ఎథ్నిక్ వేర్ ఏదైనా అట్లా వస్తారనమాట. పోయిన సంవత్సరం దీపావళికి నేను చీర కట్టుకుని ఆఫీస్కి వెళ్ళిన. సో కొంచెం ఏదో అన్కంఫర్టబుల్ అనిపించింది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఆఫీస్లో చీర. సో ఈసారి చీరలో వద్దు అని చెప్పేసి డ్రెస్లో వెళ్ళిన. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే మా టీంలో ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు, నేను ఒకదాన్ని. సో వాళ్ళు నార్మల్గా కుర్తాలో వస్తారు. సో నాకెందుకో అంత చీర కంఫర్టబుల్ అనిపించలేదు. సో డ్రెస్లో వెళ్ళిన. సో డ్రెస్ నార్మల్గా ఉంది కాబట్టి అందరితో నేను కలవాలి అని అంటే మేకప్ అండ్ జ్యువెలరీతో హైలైట్ చేసుకోవాలి అని నేను అనుకున్నాను అన్నట్టు.
నేను ఎక్కువ ఫేర్ కాదు, అట్లానే డార్క్ కాదు కదా. సో నాకు ఫేర్ ఫౌండేషన్స్ మ్యాచ్ అవ్వవు, డార్క్ డార్క్వి కూడా మ్యాచ్ అవ్వవు. సో నేను ఏం చేస్తాను అంటే రెండింటిని కలిపి నాకు మ్యాచ్ అయ్యేటట్టుగా చేసుకుంటా, అట్లా వేసుకుంటా. సో అది నాకు పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఎవరన్నా మల్టిపుల్ షేడ్స్ ట్రై చేసి ఉంటే వర్కౌట్ అవుతలేదు అనుకుంటే ఇది ట్రై చేయండి, మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత ఇంకా నేను ఈ మధ్య ఇట్లా బ్రౌన్ లిప్ లైనర్స్ పెట్టి మధ్యలో న్యూడ్ లిప్స్టిక్ పెట్టి లిప్ గ్లాస్ పెట్టడము లైక్ రీసెంట్ ఫేవరెట్ అయిందనమాట. అది చాలా పెడుతున్నా, అట్లే పెట్టుకున్నా. ఆ తర్వాత ఐకి సింపుల్గా ఐ మేకప్ వేసుకున్నా, మరీ ప్లెయిన్ ఉండకుండా. తర్వాత మస్కారా పెట్టుకొని జుట్టు వేసుకొని జ్యువెలరీ వేసేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోయా. నేను ఎట్లున్నాను అనేది కింద కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు.